డయాబెటిస్, బీపీ, థైరాయిడ్ లేదా చర్మ రోగాలైనటువంటి సోరియాసిస్ వంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే మీకోసమే ఎటువంటి దీర్ఘకాలిక రోగాల నుంచైనా బయటపడడానికి నేచురల్గా సహాయం చేయడానికి మేము విశాఖపట్నం వస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి.
డయాబెటిస్, బీపీ లేదా ఇతర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? అయితే మన గోమాత నేచర్ కేర్ సెంటర్ మన్యం తరపున మనం విశాఖపట్నంలో ఋషికొండ వద్ద ఉన్న ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్ 10, 11, 12 జనవరి 2024 ఈ తేదీల్లో మనం కన్సల్టేషన్ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాము. వెంటనే మీరు మీ స్లాట్ను బుక్ చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను కోరుకుంటాను. మీరు వాడుతున్న మందులు అలాగే మీ యొక్క రిపోర్ట్స్ని తీసుకొని రావడం మర్చిపోవద్దు. Thank you. ఇట్లు మీ చంద్రమౌళి, ఎథ్నో మెడికల్ ప్రాక్టీషనర్.
ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలనుకుంటే 999 రూపాయలు నామమాత్రపు కన్సల్టేషన్ ఫీజుని చెల్లించడం ద్వారా ఇక్కడ ఉన్న నేచర్ కేర్ మేనేజర్కి మీరు ఫోన్పే చేసి మీ స్లాట్ని మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you.